నీమ్ ఆయిల్ కూడా, నీమ్ ఆయిల్ వేరే కంపెనీలలో 1000, 2000, 3000 తీసుకుంటారు. ఇది లీటర్ నీమ్ ఆయిల్ వచ్చేసి 12 పంపుల వరకు కొట్టచ్చు. అద్భుతంగా పనిచేస్తుంది. దీని రిజల్ట్ ఏంటంటే ఎక్సలెంట్గా ఉన్నది. ఇది ఈ రిజల్ట్ గుడ్లు కానీ ఏమైనా పురుగు కానీ అన్నిటికీ నీమ్ ఆయిల్. ఇది వచ్చేసి కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. వేరే కంపెనీలలో హైయెస్ట్ కాస్ట్ పడుతుంది. ఈ నీమ్ ఆయిల్ వచ్చి 500 లీటర్ ఇస్తానంటే చాలా YK Laboratory సార్కు ధన్యవాదాలు. అట్లాగే మొన్న దోమకు యక్ష ఇచ్చినాడు. ఇది ఎక్సలెంట్గా పనిచేసింది. దోమకు స్పాట్ కొట్టిన ఎంబడి వెనక నుంచి వెళ్ళి చూస్తే రిజల్ట్ ఎక్సలెంట్గా పనిచేసింది. ఈ మందులన్నీ ఏ మందులు కొట్టకండి, ఇతర కంపెనీల మందులు కొట్టి మోసపోకండి రైతులు. ఇది ఏంటంటే ప్యూర్ ఆర్గానిక్, మనకు ఎక్సలెంట్గా పనిచేస్తున్నాయి. ఈ మందులు కొట్టడం వల్ల మనకు మీకు కొట్టి చూసి రిజల్ట్ చూసినాకనే ఒక ఎకరాన్ని కొట్టుకోండి. బాగా వందల ఎకరాలు కొట్టి అది కాక ఫస్ట్ ఒక ఎకరాన్ని కొట్టి ఎకరానికి వేరే మందులు మీకు నచ్చిన మందులు కొట్టుకొని చూడండి. దానికి దీనికి ఎంత కంపారిజన్ ఉన్నది తెలుస్తుంది మనకు. ఎందుకంటే ఈ మందుల వల్ల మనం చాలా లాభపడతాం. మనం లక్ష లక్షలు పెట్టుబడి పెట్టడం కంటే మనం 15, 10 రోజులకు ఒకసారి, వారంలో ఒకసారి ఈ వీళ్ళు చెప్పినట్టు కంటిన్యూషన్గా ఈ మందులు కొట్టడం వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి.